మిత్రులారా, స్వాతంత్రం వచ్చినని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని చెంది అదే విజయం అనుకుంటే పొరపాటోయి, కాంచవోయి నేటి దుస్థితి, ఎదిరించబోయి ఈ పరిస్థితి అన్నాడు మహాకవి శ్రీశ్రీ. అవినీతి, బంధుప్రీతి, చీకటి బజారు అలుముకున్న నీ దేశం ఎటు దిగజారు, కాంచవోయి ఈ పరిస్థితి, ఎదిరించబోయి ఈ దుస్థితి అని ఆ మహాకవి చెప్పాడు. డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు చెప్పడంతో పాటు ఈ డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రం సాధించింది ఏమిటి అనేటువంటిది ప్రశ్నించుకోవడం ప్రతి దేశభక్తుడి, ప్రతి ఒక్క ప్రజాస్వామికవాది కర్తవ్యం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందు మనందరం కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో ఈ దేశంలో global multi dimensional poverty index లెక్క ప్రకారం ఇరవై మూడు పాయింట్ నాలుగు కోట్ల మంది పేదలు జీవిస్తున్నారని, వీళ్ళు రెండు డాలర్ల వేతనంతోనే, రోజుకు రెండు డాలర్ల వేతనంతోనే తమ జీవనాన్ని, కుటుంబాన్ని జీ గడుపుతున్నారు అనేటువంటి ఒక ఆవేదనాపూరితమైన రిపోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చింది. అదేవిధంగానే ప్రపంచ పేద దేశాలలో లెక్కేస్తే ప్రపంచ పేద దేశాలన్నిటి జీడిపిలలో మన జీడిపి యాభైవ ర్యాంకులో ఉందనేటువంటి ఒక కఠోర వాస్తవాన్ని ఈ ఈ multi multi dimensional poverty index అనేటువంటి సంస్థ తేల్చి చెప్పింది. అదేవిధంగా భారతదేశంలో నిరుద్యోగం దాదాపు గ్లోబల్లో మన ర్యాంకు డెబ్బై శాతంలో ఉందని, డెబ్బై ర్యాంకులో ఉందనేటువంటిది global economy two thousand twenty four అనేటువంటి సంస్థ చెప్పింది. నాలుగు పాయింట్ మూడు శాతం ఉందని అది భారతదేశ నివేదికలు ఐదు పాయింట్ తొమ్మిది శాతం మన నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్నామని, ప్రపంచంలో అత్యధికంగా ఉన్న నిరుద్యోగులు మన దేశంలో ఉన్నారని చెబుతుంది. అట్లాగే కరప్షన్ ఆఫ్ పర్స్పెక్టివ్ ఇండెక్స్ అనే సంస్థ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన నివేదిక ప్రకారం అవినీతిలో మన భారతదేశం చాలా అభివృద్ధి సాధించిందని, నూట ఎనభై దేశాల అవినీతికర దేశాల్లో మన ర్యాంకు తొంభై ఆరవ ర్యాంకుగా ఉందని, అత్యంత ఎక్కువ అవినీతి ఉన్నటువంటి వంద దేశాల్లో మన స్థానం ముప్పై ఎనిమిదో స్థానంలో ఉన్నామనేటువంటిది corruption perspective index two thousand twenty four అనే నివేదికలో చెప్పింది. అదే సందర్భంలో భారతదేశంలో పాల ఉత్పత్తులు, అదేవిధంగా పప్పు దినుసులు, అదేవిధంగా జూటు ఇండస్ట్రీ, అదేవిధంగా ఆహార ధాన్యాలు, బియ్యములు, గోధుమ, చక్కెర, కూరగాయలు, పత్తి, చేపలు ఇలాంటి ఉత్పత్తిలో మన దేశం ప్రపంచంలోని అగ్రస్థానంలో ఉన్నప్పటికీ ఇవి భారతదేశంలో సగటు ప్రజలకు అందడంలో వెనుకబడి ఉన్నాం అనేటువంటి దానికి నివేదికలు చెబుతున్నాయి. భారతదేశం నిజమే ప్రపంచంలో ఇప్పుడు ఐదో ర్యాంకులో ఉంది, ప్రపంచ జీడిపిలో మూడో ర్యాంకు కోసం పరిగెడుతున్నది అనేటువంటిది నేతలు ఘనంగా చెప్తున్నారు. మూడో ర్యాంకులో ఉన్నప్పటికీ ఈ దేశంలో అదే వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేసినటువంటి అంచనాల ప్రకారం కానీ, అనేక సంస్థలు ఇచ్చిన ప్రకారం కానీ బిలియనీర్లు పెరుగుతున్నారు. అదేవిధంగా ఒక్క శాతం ధనవంతుల చేతిలో యాభై శాతం సంపద పోగుబడిందని, పది శాతం సంపన్నుల చేతిలో డెబ్ తొంభై శాతం సంపద పోగుబడుతుందని, తీవ్రమైన అసమానతలతోని భారతదేశం కునారిల్లుతుందనేటువంటిది ఒక కఠోరమైన వాస్తవాన్ని అనేక లెక్కలు చెబుతున్నాయి. ఇలాంటి స్థితిలో ఈ వీటన్నిటినీ రూపుమాపడానికి కర్తవ్యం పూనడం అనేటువంటిది ఏదైతుందో ఈ డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ప్రజలు పూనుకోవాల్సినట్టు అవసరం ఉంది. నేతలు ఎన్నో మాటలు చెప్తారు, రేపు ఎర్రకోట మీద నుంచి ఎంతో సాధించామని చెప్పి. కానీ ఈ డెబ్బై ఏడేళ్ల తర్వాత భారతదేశంలో పాలకులు మతాన్ని వాడుకుంటున్నారు, జాతి వైషమ్యాన్ని వాడుకుంటున్నారు, కులాల్ని వాడుకుంటున్నారు, పొరుగు దేశాలతోని కయ్యాలు పెట్టుకుని ఆ పొరుగు దేశాలటువంటి వైషమ్యాన్ని వాడుకొని ఈ దేశంలో తమ స్థిరత్వాన్ని సాధించుకోవడానికి, అధికారాన్ని సాధించుకోవడానికి పూనుకుంటున్నారు. భారతదేశం లౌకిక విలువలకి, ప్రజాస్వామిక విలువలకి, అలీన విధానానికి పెట్టని కోట అని చెప్పి స్వతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు, కష్టాలు, నష్టాలు అనుభవించినటువంటి నేతలు, బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాడి ఉరికంబాలెక్కిన నేతలు స్వతంత్రాన్ని భారతదేశానికి ఇస్తే, ఈ నేతలు ఇవాళ భారతదేశ యొక్క సార్వభౌమాధికారాన్ని అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశాలకి, మరో కొన్ని సామ్రాజ్యవాద దేశాల ముందు తల వంచేటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి, వాళ్ళ ఆధిపత్య జూదంలో జూనియర్ భాగస్వాములుగా మారేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. ఇది అన్యాయమైంది. అదేవిధంగా ఈ దేశంలో జాతులు, మతాలు, సకల మతాలు, సకల జాతులు సమైక్యత్వం మెరిగినటువంటి దేశంలో ఇవాళ భారతదేశంలో ఒక మతాన్ని మరో మతం మీద రెచ్చగొట్టడం, మెజార్టీని మైనార్టీ మీద రెచ్చగొట్టి ఓట్ల పంట పండించుకునేటువంటి ఒక విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి దానికి ప్రధాన భూమిక ఇలా బీజేపీ, ఆర్ఎస్ఎస్ వేస్తుంది. గతంలో కొంత మత వైషమ్యాల్ని కాంగ్రెస్ పార్టీ వాడుకున్నా దాన్ని పరాకాష్ఠగా తీసుకెళ్లి విద్వేష స్థాయికి తీసుకెళ్లిన స్థితి ఉన్నది. పొరుగునే ఉన్నటువంటి పాకిస్తాన్తోని, నేపాల్తోని, మయన్మార్ తోటి, బంగ్లాదేశ్ తోటి, శ్రీలంకతోటి, అన్ని దేశాలతోటి మనం ఇలా సరైనటువంటి సంబంధాలు కూడా లేకుండా ఎక్కడో అమెరికా యొక్క ప్రపంచ ఎత్తుగడల్లో భాగంగా మన పొరుగు దేశాలన్నింటినీ శత్రువులుగా భావించి దక్షిణాసియాలో ఆధిపత్య శక్తిగా మారాలనేటువంటి ఒక ప్రపంచ తంత్రంలో మనం భాగమై పావులం అవుతున్నటువంటి పరిస్థితి ఏదైతుందో ఇది అన్యాయమైందని చెప్పి మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లే దేశంలో కూడా ఈడీ వ్యవస్థ కానీ, సిబిఐ కానీ, ఆఖరికి ఎన్నికల వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థ దాకా అన్నీ కూడా తమ స్వతంత్రతని కోల్పోయి అధికార పక్షం చేతిలో పావులవుతున్నాయి అనేటువంటిది అలా ప్రతి ప్రజాస్వామికవాది మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఉంది. దానికి తాజాగానే ఓట్ చోరీ అనేటువంటి దాంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బయటపెట్టినటువంటి అనేక నిజాలు భారతదేశమే కాదు ప్రపంచమే నివ్వెరపోయేటట్టు చేస్తున్నటువంటి స్థితి ఇలా కనపడుతుంది. అనేక న్యాయ వ్యవస్థ తీర్పులు కూడా ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి పరిస్థితి ఏదైతుందో ఇది దేశంలో ఉన్న వ్యవస్థలు దాని సామర్థ్యతని కోల్పోతున్నటువంటి స్థితికి నిదర్శనంగా ఉన్నాయనేటువంటిది కనిపిస్తుంది. ముఖ్యంగా నాలుగో ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా వ్యవస్థ ఇవాళ మొత్తం కూడా కార్పొరేట్ చేతుల కబంధాస్తాల్లో ఉండి అవే శాసిస్తున్న స్థితి, వార్తల్ని తొక్కుపడుతున్నటువంటి స్థితి, ప్రజలకి నిజాలు అందలేని అందించలేని అందించకుండా చేస్తున్నటువంటి స్థితి ఏదైతే ఉందో ప్రజల్ని మరింత చీకట్లో ఉంచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఉంది. ఇలాంటి స్థితిలో డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ మనం ఏ నిజమైనటువంటి స్వాతంత్రం కోసం కళలుగా మన పూర్వీకులు త్యాగ త్యాగధనులు కలలుగన్నారో అలాంటి నిజమైనటువంటి స్వాతంత్రాన్ని కాంక్షించాలా, దానికోసం నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. స్వాతంత్రం అంటే ప్రతి మనిషి స్వేచ్ఛగా బతకాలి. స్వాతంత్రం అంటే ప్రతి మనిషి గౌరవంగా బతకాలి. స్వాతంత్రం అంటే ప్రతి ప్రతి దేశంలో పౌరుడు గర్వంగా తల ఎత్తుకొని తిరగాలి. ఈ ప్రపంచ దేశాల ముందు ఎవరి ముందు తల వంచకుండా మనం మన స్వతంత్రం నిలబెట్టుకోవాలి. గురజాడ అన్నట్టు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులై, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మీద తల పెట్టబోయ్ అన్నట్టుగా భారతదేశంలో నూట నలభై కోట్ల మంది మానవ సంపద ఉన్నది, శ్రమశక్తి ఉన్నది, అపారమైన ఖనిజ వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి, భూమి భూమి ఉన్నది. వీటన్నిటి సద్వినియోగం చేసి ప్రపంచంలోనే సమగ్రమైనటువంటి సర్వస్వతంత్రమైనటువంటి దేశంగా నిలబెట్టుకోవాలా, సార్వభౌమాధికార దేశంగా నిలబెట్టుకోవడానికి కృషి చేయాలా. దానికి భిన్నంగా ఈ ప్రభుత్వాలు సామ్రాజ్యవాదుల ముందు తల వంచుతూ ఈ దేశంలో కార్పొరేట్ వర్గాల కొమ్ముగాస్తూ, పెట్టుబడిదారు వర్గాల కొమ్ముగాస్తూ, సామాన్యులందరినీ చీకట్లో ఉంచుతూ, కులమతాల వైషమ్యంలో ముంచుతూ, ప్రాంతీయ విద్వేషాల్లో ముంచుతూ, జాతుల ఉన్మాదంలో ముంచుతున్నటువంటి స్థితిలో ఏదైతుంది, మరో పక్క ప్రశ్నించేవాడిని అరెస్టు చేయడమే కాదు, అక్రమంగా జైళ్లలో పెట్టడమే కాదు, ఎన్కౌంటర్ల పేరుతో నరమేధం కొనసాగిస్తూ ప్రతి మాట్లాడే ప్రతి వాడి మీద ఊపా చట్టాలు పెట్టేటువంటి ఒక ఘోరమైనటువంటి నిర్బంధం, ఫ్యాసిస్ట్ నిర్బంధాన్ని అనుసరిస్తున్నాయి. ఈ ప్రభుత్వం హిట్లర్ అడుగుజాడల్లో నడుస్తూ ఫ్యాసిజాన్ని ఈ దేశంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ ఫ్యాసిస్టు లక్షణాలకు వ్యతిరేకంగా, ఆ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా భారతదేశంలో నిజమైన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఈ డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రతినబూనాలని చెప్పి ప్రశ్నించడం, అదేవిధంగా మనల్ని మనం గౌరవించుకోవడం, దేశాన్ని గౌరవించడం, ప్రజలందరినీ ప్రేమించడం అనేటువంటిదే నిజమైన స్వాతంత్రం. అదే ఫ్యాసిజానికి వ్యతిరేకమైంది. దానికి వ్యతిరేకంగా నిలబడాలని, ప్రజలకు అనుకూలంగా ప్రజాస్వామ్య.